ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఆఫ్లైన్లో ఎస్ఎస్డి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ని ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఎన్ని గంటల నుంచి ఇస్తారు అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే పన్నెండో తారీఖు ఆదివారం రోజున ఎనభై వేల ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల మూడు వందల ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఐదు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam tickets కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కిషోర్ గారు, హాయ్ మేడం, భూదేవి కాంప్లెక్స్ లో కాకుండా శ్రీనివాసం కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని అలిపిరి నడక మార్గంలో కొండపైకి వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు.
శ్రీనివాసం కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న భక్తులు అలిపిరి నడక మార్గంలో అయినా నడిచి తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అది మీ ఇష్టం, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇకపోతే ప్రస్తుతం టీటీడీ వారు దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. అలిపిరి నడక మార్గంలో చిరుతపులి ఘటన జరిగినప్పటి నుంచి దివ్య దర్శనం టోకెన్స్ ను కూడా టీటీడీ వారు ఎస్ఎస్టీ టోకెన్స్ గా కన్వర్ట్ చేయడం జరిగిందండి. అంటే ప్రస్తుతం ఆఫ్లైన్ లో కేవలం ఎస్ఎస్టీ టోకెన్ మాత్రమే ఇస్తున్నారు. ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల కల్లా కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. అలా రెండు గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసినప్పుడు ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ అదే రోజు తెల్లవారుజామున ఇస్తారు. ఆ రోజు టోకెన్స్ కోటా కంప్లీట్ అయిపోయాక ఆ నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ అంటే ఆ మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ముందు రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ అయిపోయిన వెంటనే ఇస్తారు. ఆ next day early morning tokens కూడా అయిపోయిన తరువాత ఈ త్రీ ప్లేసెస్ లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. అయితే మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చొని ఎవరికి వాళ్ళే ఈ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవాలి. ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టోకెన్స్ ని తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవాలి అంటే భక్తుల వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. తిరుపతిలో ఈ త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్న భక్తులు మీరు నడక మార్గాల్లో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ను కూడా టీటీడీ వారు ఎస్ఎస్టీ టోకెన్స్ గా కన్వర్ట్ చేయడం జరిగిందండి. ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచే ఈ శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మీరు ఈ నడక మార్గం స్టార్టింగ్ ప్లేస్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్న తరువాత ఈ నడక మార్గంలో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా అక్కడి నుంచి వెనక్కి వచ్చి ఘాట్ రోడ్ మార్గంలో అయినా వెహికల్లో తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. అంటే ఇక్కడ శ్రీవారి భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ప్రస్తుతం టీటీడీ వారు ఎక్కడా ఇవ్వడం లేదండి. ఈ దివ్య దర్శనం టోకెన్స్ ని కూడా ఎస్ఎస్టీ టోకెన్స్ గా కన్వర్ట్ చేశారు. ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉండే Srinivasam complex and railway station ముందు వైపున ఉండే విష్ణు నివాసం, అలాగే అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉండే భూదేవి కాంప్లెక్స్, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్ లో ఈ ప్లేసుల్లో మాత్రమే ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శ్రీజ గారు, హాయ్ అక్క, మేము తిరుపతి వచ్చి టూ మంత్స్ అవుతుంది, మళ్ళీ మాకు టైం స్లాట్ దర్శనం టోకెన్స్ ఇస్తారా, ప్లీజ్ రిప్లై సిస్టర్ అని అడుగుతున్నారు.
ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నారు అంటే మళ్ళీ మీ సేమ్ ఆధార్ నెంబర్తో ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా వన్ మంత్ అంటే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. మీరు ఆల్రెడీ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని టూ మంత్స్ అవుతుంది కాబట్టి మీ ఆధార్ నెంబర్తో మీకు ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. మీరు ఆ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ దేవకి సంపత్ గారు వార్షిక పవిత్రోత్సవం టికెట్ రూపీస్ ఎంత, ఎంతమంది దర్శనానికి వెళ్ళవచ్చు తెలుపగలరు అని అడుగుతున్నారు. వార్షిక పవిత్రోత్సవం ఒక టికెట్ కాస్ట్ రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ని అలో చేయడం జరుగుతుందండి. మీరు ఇద్దరు పవిత్రోత్సవం సేవలో పాల్గొనాలి అంటే ఐదు వేల రూపాయలు పే చేసి ఇద్దరికి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ జయరాం గారు హలో అక్క, స్మాల్ డౌట్, వర్చువల్ పార్టిసిపేషన్ కళ్యాణం టికెట్ బుకింగ్ చేసా అక్క, due to some of problems their date of booking time, please I request cancel this ticket please అక్క, కొంచెం అర్జెంటుగా చెప్పరా అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్న తర్వాత ఆ టికెట్స్ని క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదండి. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదు. మీరు ఆల్రెడీ వర్చువల్ కళ్యాణోత్సవం టికెట్ని బుక్ చేసుకున్నారు. ఈ వర్చువల్ సేవా టికెట్కి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుందండి. అంటే మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవని బుక్ చేసుకున్నారో ఆ తేదీ నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా ఆ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీరు దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖు అనగా ఈ రోజు వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకోన్నారు అనుకోండి, ఆ టికెట్కి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండో తారీఖు లోపు మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఏ నెలలో అయినా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ హనుమాన్ గారు జూన్ నెల దర్శనం టికెట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని త్రీ హండ్రెడ్ రూపీస్ అని అడుగుతున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ని ఆల్రెడీ జూలై నెల వరకు టీటీడీ వారు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. ఆగస్టు నెలకి సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఆగస్టు నెలకి సంబంధించిన ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో కావచ్చు లేదా మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోగలరు. ఒకవేళ జూన్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ని మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. మీరు ఆ టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఒక హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ నాగు తెనాలి గారు వైశాఖ పౌర్ణమి గరుడోత్సవం ఎప్పుడో తెలుపగలరు అని అడుగుతున్నారు. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా తిరుమల శ్రీవారికి టీటీడీ వారు గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ఈ మే నెలలో మే ఇరవై మూడో తేదీన పౌర్ణమి సందర్భంగా గరుడ వాహన సేవను నిర్వహించడం జరుగుతుంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.